నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, నక్షత్రాల ప్రభావం మనిషిపై ఎలా ఉంటుంది, ఒక దొంగలపై ఎలా ఉంటుంది అంటారు?
ఇప్పుడు నక్షత్ర ప్రభావం అనేది చాలా ఇంపార్టెంట్. మనిషి పైన ఎలా ఉంటుంది, దొంగల పైన ఎలా ఉంటుంది, దాని ముందు అసలు ఎక్కడెక్కడ ఎలా యూజ్ చేసుకున్నారు తెలుసుకోవాలి.
పైన
దుర్యోధనుడు పాండవుల దగ్గరకు వచ్చి, నకుల సహదేవులు ఉంటారు కదా, వచ్చి అడుగుతాడు, మేము ఏ టైంలో మేము కౌరవులము, మీరు పాండవులు, రెండు నిమిషాలు మర్చిపోదాం, మనం రిలేటివ్స్గా మాట్లాడదాము, ఒక ఫ్రెండ్స్గా మాట్లాడదాం.
ఓకే.
వాళ్ళిద్దరికి ఆస్ట్రాలజీ బాగొచ్చు. అయితే అడుగుతాడు, ఏ టైంలో మొదలు పెడితే గ్యారంటీ సక్సెస్ అనేది ఉంటుంది, మేము ఇంకా ఓడిపోము,
ఓకే.
మీరు పాండవులు ఫినిష్, ఇలా రెండు నిమిషాలు వేసేస్తాం అందరినీ అంటే అప్పుడు చెప్తాడు, అభిజిత్ నక్షత్రంలో ఎవరైతే పని మొదలు పెడతారో వాళ్ళు గ్యారంటీ సక్సెస్ అవుతారు.
ఓకే.
ఓకే, ఇప్పుడు మన చీఫ్ మినిస్టర్స్ చూస్తూ ఉంటాం, ప్రమాణ స్వీకారం అభిజిత్ నక్షత్రంలో చేస్తారు, మెయిన్గా చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
సో ఇక్కడ మళ్ళీ మహాభారతానికి వచ్చేద్దాం. అంటే కౌరవులు మొదలు పెడతారు. ఫస్ట్ రోజు కౌరవులు దాడి చేస్తారు పాండవుల మీద. పిచ్చి వచ్చేస్తుంది పాండవులకి, వీళ్ళు ఏంటి ఇట్ట దాడి చేశారని అర్థం కాదు.
అభిజిత్ నక్షత్రంలో చేశారనా?
మనవాడే చెప్పాడు పగవాడికి, ఇలా అభిజిత్ నక్షత్రంలో మొదలెట్టారని.
ఓకే.
కృష్ణుడు అసలు అది విన్న తర్వాత షాక్ అయిపోతాడు. ఇమ్మీడియట్గా ఒక బాణం తీసుకొని అభిజిత్ నక్షత్రం మీద వదిలేస్తాడు, అది బ్లాస్ట్ అవుతుంది. సో అభిజిత్ నక్షత్రం ఆ రోజు క్లోజ్ అయిపోయింది.
ఓకే.
ఇవాళ వర్చువల్గా ఉంది, మనం తీసుకుంటున్నాం, నెలకోసారి వస్తుంది, నాలుగు గంటలు ఉంటుంది వ్యవధి, కానీ ఒరిజినల్గా లేదు.
తీసుకుంటా.
వర్చువల్గా అక్కడ బ్లాక్ హోల్ ఉంది, ఆ అభిజిత్ నక్షత్రం పేలిపోయింది కాబట్టి అక్కడ ఒక బ్లాక్ హోల్ అనేది ఏర్పాటైంది.
అవును. ఓకే.
సో పాయింట్ ఏంటి, అభిజిత్ నక్షత్రంలో పని మొదలు పెడితే గ్యారంటీ సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్. యాక్చువల్గా కౌరవులు గెలవాలి, కానీ కృష్ణుడు అభిజిత్ నక్షత్రాన్ని బ్లాస్ట్ చేయడం వల్ల పాండవులు గెలిచారు. ప్లస్ ఒక గ్రహణం కూడా ఏర్ ఏర్పాటు చేస్తారు వాళ్ళు. చాలా రీజన్స్ ఉంటాయి, కానీ ఈ రోజుల్లో కృష్ణుడంత శక్తి ఎవరికి లేదు. సో ఈ రోజుల్లో మనం ఏంటంటే మనుషులు నక్షత్ర సహాయం తీసుకోవాలి.
ఓకే.
నేను చెప్పాను చాలా వీడియోస్లో, పెళ్ళి అంటే ఉత్తర ఫాల్గుని నక్షత్రం, అనురాధ నక్షత్రం. సో అలానే పని చేయడానికి కూడా కొన్ని నక్షత్రాలు ఉంటాయి. ఒక ఇంటర్వ్యూ ఇవ్వడానికి వెళ్ళాలి, మీరు ఏ రోజైనా వెళ్ళొచ్చు అనుకోండి, సరైన రోజు ముహూర్తం పెట్టుకుని వెళ్తే బాగుంటుంది.
ఇప్పుడు అభిజిత్ నక్షత్రం ఉంది, కరెక్ట్ ఆ టైంలో పడింది అనుకోండి, మీరు ఇంటర్వ్యూ వెళ్ళారనుకోండి, సక్సెస్ అయ్యే ఛాన్స్ ఎక్కువ.
హ్మ్. ఓకే.
సో అలానే దొంగలు ఉంటారు. దొంగలు ఏం చేస్తారు? దొంగతనం చేసే ముందు కాళీమాత గుడికి వెళ్తారు. కాళీమాత గుడికి వెళ్ళి దొంగలించడానికి వెళ్తున్నాను, అమ్మ ఆశీర్వాదించు అని అడుగుతారు కాళీమాతని.
హ్మ్.
మీరు వినుంటారు అమావాస్య రోజు దొంగలు పడతారని, ఎందుకంటే అమావాస్య రోజు కాళీమాత రోజు.
ఓకే.
సో దొంగలందరూ అమావాస్య రోజు కాళీమాత ఆశీర్వాదం తీసుకొని దొంగతనానికి వెళ్తారు.
హ్మ్. ఓకే.
సో ఇంకోటి అమావాస్య అనేది ఈ దొంగలు కూడా కాళీమాత అంటే ఇంకా మీకు మూలా నక్షత్రం వస్తుంది. సో ఈ మూలా నక్షత్రం ఒకటి, ఈ అమావాస్య ఒకటి దొంగలు ఎంచుకుంటారు, గ్యారంటీ సక్సెస్ అవుతుంది దొంగతనం వాళ్ళది. సో ఇది బేసిక్ పాయింట్.
హ్మ్. ఓకే.
దొంగలు దీన్ని నమ్ముతారు, సక్సెస్ కూడా అవుతారు, చాలామందిని చూసాం. ఇప్పుడు మనం రెండు నిమిషాలు దొంగల నుంచి బయటకు వచ్చి నార్మల్ పీపుల్, వ్యాపారవేత్తలు, ఇంజనీర్లు, డాక్టర్లు, మీడియా, బిజినెస్, కార్లు ఇవన్నీ చూస్తే ఇప్పుడు పాజిటివ్గా వెళ్ళాలి.
బయటకు వద్దాం. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పొలిటీషియన్, పవన్ కళ్యాణ్, లేకపోతే ఒక మంచి ఎవరైనా ఒక మంచి పని మొదలు పెడతారు, ఒక సినిమా ముహూర్తము, సినిమాకు ముహూర్తం పెట్టాలి, మంచి ముహూర్తం చూసుకొని పెట్టాలా?
హ్మ్. అవును.
లేకపోతే మీరు ఒక ఫ్యాక్టరీ పెడుతున్నారండి, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, ఒక ఇరవై ముప్పై కోట్లు పెట్టారు, మంచి ముహూర్తం పెట్టుకొని స్టార్ట్ చేయాలి కదా.
అవును.
సో అలాంటి వాళ్ళు బేసిక్గా సక్సెస్కి అభిజిత నక్షత్ర అంటే అభిజిత ముహూర్తం పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో ఆ రోజు స్టార్ట్ చేసుకుంటారు. నక్షత్ర ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది మనిషి జీవితంలో.
ఓకే. ఓకే.
మనం చూసాము, కౌరవులు, కృష్ణుడు, పాండవులు వీళ్ళే నమ్మారంటే మామూలు మనిషికి ఎంత ఎఫెక్ట్ ఉంటుంది.
అవును.
ఇప్పుడు జీవితంలో మనం ఒక్కడికే నాకే అన్నీ తెలుసు అంటే వర్కౌట్ అవుతుందా?
హ్మ్. లేదు.
లేదు, చాలామంది హెల్ప్ కావాలి. ముహూర్తాలు పెట్టే పంతులు సహాయం కావాలి, మన ఆఫీస్లో పని వాళ్ళు కావాలి, ఆఫీస్లో వర్క్ చేసే ఎంప్లాయీస్ కావాలి. సో ఇంతమంది మీద నమ్మకం పెట్టి మనం నడుపుతున్నాం కదా ఒక వ్యవస్థ అనేది.
అవును.
ఏ చిన్న తేడా వచ్చినా మొత్తం బోల్తా పడిపోతుంది, కొలాప్స్.
కొలాప్స్. ఆ!
నిజమే, చాలాసార్లు చూసాం మనం, ఫైర్ యాక్సిడెంట్స్ జరిగి కంపెనీలు కంపెనీలు కాలిపోతాయి, అదే నాశనం అయిపోతాయి.
అవును. అవును.
సో ఇక్కడ పాయింట్ ఏంటి, నక్షత్రం అనేది చాలా ఇంపార్టెంట్. ఫ్రాంక్గా చెప్తున్నా, మీరు ఏదైనా ఇప్పుడు మొదలు పెడదాము అనుకుంటున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏదైనా చదువు, మీరు ఒక ఐఏఎస్కి
హ్మ్. హ్మ్.
ఇట్లా ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాము, పుస్తకం కొనడానికి వెళ్ళాలి.
హ్మ్.
ఏ రోజైతే పుస్తకం కొంటారో ఇంకా ఆ రోజే చదవాలి. కానీ పుస్తకం కొనడానికి వెళ్తున్నారు. సో ఏ టైంలో వెళ్ళి మనం పుస్తకం కొనుక్కొని ఏ టైంలో మనం చదువుకోవాలి అనేది ఒక ముహూర్తం. ఇప్పుడు కొంతమంది ట్రావెలింగ్ ఎక్కువ చేస్తూ ఉంటారు. ఏ టైంకి బయలుదేరితే బాగుంటుంది, ఏ ఏ నక్షత్రము ఇలా విహారయాత్రలకి బాగా కలిసి వస్తుంది, యాత్రలకి బాగా కలిసి వస్తుంది అని కొన్ని నక్షత్రాలు యాత్రలకు ఉంటాయి, కొన్ని నక్షత్రాలు ఈ ఆర్థిక లావాదేవీలకు ఉంటాయి, కొన్ని నక్షత్రాలు సక్సెస్కు ఉంటాయి.
అవును. హ్మ్.
సో ప్రతి దానికి ఒక నక్షత్రం అనేది ఉంటుంది. సో అన్ని నక్షత్రాలు చూసుకున్నా మనము ఆల్ ఓవర్ అన్నీ చూసుకుంటే సక్సెస్కి బెస్ట్ నక్షత్ర అభిజిత్ నక్షత్ర, పెళ్ళికి బెస్ట్ నక్షత్రం ఉత్తర ఫాల్గుని నక్షత్రం.
అభిజిత్ నక్షత్రం.
ఎందుకంటే ఆ నక్షత్రంలో శివుడు పార్వతి పెళ్లి చేసుకున్నారు.
ఓకే. హ్మ్.
సో చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది ప్రతిదానికి. ఇప్పుడు ఒక ఆఫీస్లో చాలా మంది పనిచేస్తారండి. ఒక కంపెనీ తీసుకోండి, ఒక నాలుగు వేల మంది పనిచేస్తారు, కానీ ఒక్కడే సీఈఓ ఉంటాడు.
అవును.
గమనించారా? నాలుగు వేల మందికి ఒక్కడే సీఈఓ ఉంటారు. ఇప్పుడు హైదరాబాద్లో మీరు ఎక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్కి వెళ్ళండి, హైటెక్ సిటీ, గచ్చిబౌలి, సోమాజిగూడ, ఇటు బేగంపేట, మొత్తం బిల్డింగ్ అంతా ఒక యజ ఒక సీఈఓ ఉంటాడు, ఒక యజమాని ఉంటాడు.
శివ. హ్మ్. అవును.
కరెక్ట్ టైంలో వాడికి ఆ ముహూర్తం అనేది పడడం జరుగుతుంది, తెలుసో తెలియకో బాగా సక్సెస్ అవుతారు.
హ్మ్.
మనం చూస్తూ ఉంటాం చాలాసార్లు మన జీవితాల్లో వాడికి ఏ పెద్దగా పోస్టు ఎలా వచ్చింది, వీడికి డిగ్రీ కూడా చిన్న చిన్న డిగ్రీ ఉంది, పెద్ద మార్కులు కూడా లేవు, వీడు అంత స్థాయికి వెళ్ళిపోయాడు ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాం.
హ్మ్. ఆ! లేవు అనుకో. అవును.
ఇప్పుడు మనం చూడండి, మీరు ఈ మధ్య మైక్రోసాఫ్ట్ సీఈఓ కూడా చెప్పాడు, నేనే పెద్ద కాలేజీలో చదువుకోలేదు, అతనేదో జైపూర్లో మామూలు కాలేజ్ చదువుకున్నాడు, అతను పెద్ద ఏవో ఐఐటీలు ఏ ట్రిపుల్ ఐటీలు చేయలేదు, మామూలు ఏదో చిన్న కాలేజ్ చదువుకున్నాడు, కానీ మైక్రోసాఫ్ట్కి సీఈఓ అయిపోయినా అయిపోయాడు.
హ్మ్. ఈ ట్రిపుల్ IT చేయలేదు. హ్మ్. హ్మ్.
అతను బాగా విపరీతంగా ఈ ముహూర్తం బాగా బాగా నమ్ముతాడు.
ఓకే.
సో ఎక్కడో దేవుడు, ముహూర్తాలు, నమ్మకాలు ఉన్నాయి అతనికి, సింక్ అయ్యి బాగా ఆ స్థాయికి వచ్చాడు.
ముహూర్తాలు అని సింక్ అయితాయి. హ్మ్.
So ఎప్పుడైనా మనం ముహూర్తం అనేది ఫాలో అవ్వాలి.
okay.
ఒక లగ్నం సరైన నక్షత్రంలో సరైన లగ్నంలో పని స్టార్ట్ చేశారా మినిమం గ్యారంటీ ఇస్తాను నేను మీకు.
హ్మ్. ఓకే.
మీకు నెలకి లక్ష రూపాయలు రాకపోవచ్చు, నెలకు పాతిక వేలు గ్యారంటీ ఇస్తా. మీ టైం బాగుంటే కోటి రూపాయలు కూడా వెళ్తుంది.
హ్మ్.
ఇప్పుడు
సో, ఒక మంచి పని స్టార్ట్ చేయాలంటే అభిజిత్ న- నక్షత్రం చూసుకొని స్టార్ట్ చేసుకోవాలి.
చూసుకొని స్టార్ట్ చేయాలి. ఇంకోటి, ఇప్పుడు కొత్త న్యూస్ వచ్చింది, రెండు వేల ఇరవై ఐదులో వృషభ రాశి వాళ్ళకి బాగుంది, టాప్ వాళ్ళే అని వచ్చింది.
హ్మ్. హ్మ్.
కానీ వారి టైం కూడా బాగుండాలి కదా.
అవును.
సంవత్సరం బాగుంది, వృషభ రాశికి బాగుంది, నువ్వు వృషభ రాశికి చెందినవాడివే, కానీ నీ టైం కూడా బాగుండాలి కదా, అది కూడా ఇంపార్టెంట్.
హ్మ్. ఆ!
మీరు అభిజిత్ నక్షత్రం మొదలెడుతున్నారు, అన్నీ బాగున్నాయి, మీకు ఆ పని రాకపోతే, సో మీకు వచ్చే పని చేయండి.
హ్మ్.
గట్టిగా ట్రై చేయండి. అప్పుడు ఆ నక్షత్రం ఆ ముహూర్తం కలిసి మీరు సిక్స్ కొడతారు, యజమాని అవుతారు, సీఓ అవుతారు, I mean మంచి పొజిషన్కి వెళ్తారు.
సిక్స్ ఆ! హ్మ్.
మినిమం పాతిక వేలు అయితే గ్యారంటీ చేస్తాను నేను మీకు.
ఓకే.
సో అది యూజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది.
ఓకే.
నక్షత్రం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి దానికి ఒక నక్షత్రం ఉంటుంది.
హ్మ్.
ఇంకోటి, అన్ని నక్షత్రాలు మంచివే. ఈ నక్షత్రం మంచిది, ఈ నక్షత్రం మంచిది కాదు అని ఏం లేదు.
కాదు. ఏం లేదు.
ప్రతి నక్షత్రం మంచిది, ఒక్కొక్క నక్షత్రం ఒక్కొక్క పనికి యూజ్ అవుతుంది అంతే.
పనికి.
మనం తెలుసుకోవాలి ఏ నక్షత్రం దేనికి వాడాలి అని.
ఓకే. హ్మ్. ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.